అనుకోని పరిణయం ఎపిసోడ్ 26. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అభి ఆరాధ్య వైపు కోపంగా చూస్తూ, అసలు ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేయడమేనా? నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఒక మెసేజ్ చేయాలి కదా. ఇంటికి వెళ్ళగానే నువ్వు కనిపించకపోతే నీకేం జరిగిందో అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని అభి మాట్లాడుతుంటే ఆరాధ్య ఇంకా షాక్గా అభి వైపు చూస్తూ ఉంటుంది. అభి ఆరాధ్య షోల్డర్స్ పట్టుకుని ఆరాధ్య అని గట్టిగా పిలిచేసరికి ఆరాధ్య అప్పుడు నార్మల్ అయ్యి, అభి సార్, మీరు నా కోసం ఇంత దూరం వచ్చారా? అది కూడా ఇంత అర్ధరాత్రి పూట అని ఆరాధ్య అంటుంటే, అవును, తమరి కోసం అర్ధరాత్రి పూట అయినా రావాల్సి వచ్చింది. ఎన్నిసార్లు కాల్ చేయాలి నీకు? ఫోన్ లిఫ్ట్ చేయాలని తెలీదా అని అభి సీరియస్గా మాట్లాడుతుండగా ఆరాధ్యకి మాత్రం తన మనసంతా గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంది. అప్పటి వరకు కనీసం అభికి తను గుర్తులేదు అని, మార్నింగ్ నుండి ఒక్కసారి కూడా కాల్ చేయలేదు అని బాధపడిన ఆరాధ్యకి ఇప్పుడు ఏకంగా అభి మిడ్ నైట్ అని కూడా చూడకుండా తన దగ్గరికి రావడం నిజంగా ఆరాధ్యకి చాలా ఆశ్చర్యంగానూ సంతోషంగానూ అనిపిస్తుంటే, అభి తనపై అంత సీరియస్ అవుతున్నా కూడా ఆరాధ్య కొంచెం కూడా పట్టించుకోకుండా వెంటనే అభిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అభి సీరియస్గా ఏదో మాట్లాడుతున్నవాడల్లా ఆరాధ్య తనని సడన్గా హగ్ చేసుకునేసరికి అభి గొంతులో మాట అలాగే ఆగిపోతుంది. ఆరాధ్య మాత్రం చాలా సంతోషంగా అభిని హగ్ చేసుకుని, మీరు నా కోసం మిడ్ నైట్ అని కూడా చూడకుండా ఇంత దూరం రావడం నేను నమ్మలేకపోతున్నాను అభి సార్. మార్నింగ్ నుండి మీరు ఒక్కసారి కూడా కాల్ చేయకపోతే నేను ఎంతలా బాధపడ్డానో తెలుసా? కనీసం ఒక్క మెసేజ్ కూడా చేయకపోయేసరికి నాకు చాలా ఏడుపొచ్చింది. కానీ నా ఊహలన్నీ తారుమారు చేస్తూ మీరు నా కోసం రావడం నిజంగా నేను నమ్మలేకపోతున్నాను అని ఆరాధ్య చాలా సంతోషంగా మాట్లాడుతుంటే అభి పూర్తిగా సైలెంట్ అయిపోతాడు. నెమ్మదిగా అభి కూడా ఆరాధ్య చుట్టూ తన రెండు చేతులని వేసి కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతాడు. ఇద్దరి మధ్య చాలాసేపు నిశ్శబ్దమే కొనసాగుతుంది. ఒకరి గుండె చప్పుడు మరొకరికి స్పష్టంగా వినిపిస్తుంది. ఇద్దరి మనసులు ఒకరితో మరొకరు మాట్లాడుకుంటున్నట్టు, ఒకరి స్పర్శని మరొకరు ఫీల్ అవుతూ, ఒకరి కౌగిలిలో మరొకరు సేద తీరుతూ అలాగే ఎంతసేపు ఉన్నారో కూడా వాళ్ళకే తెలీదు. అభికి ఆరాధ్యని అసలు దూరం జరపాలని అనిపించదు.
అప్పటి వరకు తను ఏదో పోగొట్టుకున్న వాడిలాగా అనిపించినా ఇప్పుడు ఆరాధ్య తనకి అంత దగ్గరగా ఉండేసరికి అభి మనసంతా ప్రశాంతంగా మారిపోగా అలాగే ఆరాధ్యని కౌగులించుకుని తను కూడా ఆరాధ్య స్పర్శని ఫీల్ అవుతూ ఉంటాడు. కొంత సమయం తర్వాత ఆరాధ్య నార్మల్ అయ్యి వెంటనే అభికి దూరం జరగగానే అభి కూడా నార్మల్ అయ్యి వెంటనే ఆరాధ్యకి 2 అడుగులు వెనక్కి వేస్తాడు. ఇద్దరు మాట్లాడుకోవడానికి ఏమీ లేవన్నట్టు ఇద్దరు ఎవరికి వాళ్ళు ఆపోజిట్ తిరిగేస్తారు. ఆరాధ్యకి ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. అభి కూడా ఇంతసేపు ఆరాధ్యని తను అలాగే హగ్ చేసుకుని ఉండటం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఆరాధ్య ఏమీ మాట్లాడకపోయేసరికి అభి తన ఆలోచనల నుండి బయటకొచ్చి ఆరాధ్య వైపుకు తిరిగి, నాకు ఆకలి వేస్తుంది, నేను డిన్నర్ కూడా చేయలేదు అని చెప్పగానే ఆరాధ్య వెంటనే అభి వైపు చూస్తుంది. I'm sorry, నేను మీకోసం ఏదైనా ప్రిపేర్ చేసి తీసుకొస్తాను, ఇప్పుడే వస్తాను అని ఆరాధ్య హడావిడిగా రూమ్లో నుండి కిచెన్లోకి వెళ్తుంది. అభి ఆరాధ్య రూమ్ అంతా చూస్తూ ఉంటాడు. రూమ్ చాలా చిన్నదిగా ఉంటుంది. ఒక సింగిల్ కాట్ బెడ్, అలాగే చిన్న టేబుల్, ఒక చైరు, ఒక సైడు కబోర్డ్ మాత్రమే ఉంటాయి. కానీ రూమ్ అంతా చాలా నీట్గా ఉంటుంది. అభి రూమ్ మొత్తం చూస్తూ అలాగే బెడ్పై కూర్చుంటాడు. ఆరాధ్య హడావిడిగా కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుండి దోశ పిండి తీసి ఒక పక్క అభికి దోశ వేస్తూ మరో పక్క చట్నీ ప్రిపేర్ చేసి కొన్ని క్షణాల్లోనే అభి దగ్గరికి వస్తుంది. అభి ఆరాధ్య వైపు చూస్తూ thank you అని చెప్పి ఆరాధ్య చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని తింటుంటే ఆరాధ్య ప్రేమగా అభి వైపు చూస్తుంది. తను లేకపోతే అభి కనీసం ఫుడ్ కూడా తినలేదు అని ఆరాధ్యకి అర్థమవుతుంటే అభి తనని ఎంతలా మిస్ అయ్యాడో ఆరాధ్యకి తెలుస్తుంది. ఇంతలో తనకి గుర్తుకొస్తుంది అభి అంత అర్ధరాత్రి పూట జర్నీ చేసి రావడం. వెంటనే ఆరాధ్య అభి వైపు చూస్తూ, ఇంత నైట్ టైం ఎందుకొచ్చారు Abhi sir, night journey safe కాదు కదా అని చిన్నగా అంటుంటే అభి ఆరాధ్య వైపు చూస్తాడు. నేను ఇంటికొచ్చేసరికి 11 అయిపోయింది. డాడీని అడిగితే నువ్వేమో ఊరు వెళ్ళావని చెప్పారు. ఇంత సడన్గా నువ్వు ఊరెందుకొచ్చావో నాకు అర్థం కాలేదు, అది తెలుసుకుందామని వచ్చాను అని అభి అంటుంటే నిజాలు మాత్రం ఎప్పటికీ ఒప్పుకోడు. నిన్ను చూడలేక నీకోసం వచ్చాను అని చెప్పొచ్చు కదా, నేను ఊరెందుకొచ్చానో తెలుసుకోవడానికి వచ్చాడంట అని ఆరాధ్య చిన్నగా నోట్లో అభిని తిట్టుకుంటూ, అవునా, అంటే మా సిస్టర్కి హెల్త్ బాగోలేదు, అందుకని సడన్గా రావాల్సి వచ్చింది.
ఇప్పుడు రీజన్ తెలుసుకున్నారు కదా, వెళ్ళిపోతారా అని ఆరాధ్య ఓరగా అభి వైపు చూస్తూ అంటుంటే, ఏంటి ఇప్పుడు ఇంట్లో నుండి వెళ్ళిపోమని డైరెక్ట్గా చెప్తున్నావా అని అభి ప్లేటు ఆరాధ్యకిస్తుంటే, అయ్యో నేనెందుకు అలా అంటాను, మీరు మా ఇంటికొచ్చిన అతిథి, నైటు వచ్చిన వాళ్ళని ఎవరైనా వెళ్ళిపోమంటారా అని ఆరాధ్య చిన్నగా అంటుంటే, అయితే డే టైం వస్తే వెళ్ళిపోమంటావా అని అభి ఆరాధ్య చున్నీతో తన హ్యాండ్స్ తుడుచుకుంటూ అంటాడు. అయ్యో అభి సార్, నేను ఏం మాట్లాడినా మీకు రాంగ్గా అనిపిస్తుంది, ఇంకా మీరు రెస్ట్ తీసుకోండి అని ఆరాధ్య చెప్పగానే, ఇంతకీ మీ సిస్టర్కి ఎలా ఉంది అని అడుగుతాడు అభి. పర్వాలేదు, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను, తను రెస్ట్ తీసుకుంటుంది, మీరు ఈ రూమ్లో పడుకోండి, అంటే మీకు ఈ హౌస్ అంతా కంఫర్ట్గా ఉండదు, కానీ ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి అని ఆరాధ్య కొంచెం ఇబ్బందిగా అంటుంటే, నాకు కంఫర్ట్గా ఉండదు అని నీకు చెప్పానా నేను అని అభి కొంచెం సీరియస్గా అంటాడు. ఎంతైనా మీరు ఎప్పుడు కూడా ఇలాంటి హౌసెస్కి వచ్చుండరు కదా, అందుకే నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇంకా ఆరాధ్య ప్లేట్ తీసుకుని వెళ్ళి కిచెన్లో పెడుతుంది. తర్వాత రూమ్లోకి వచ్చి మళ్ళీ ఒకసారి బెడ్ మొత్తం నీట్గా సర్ది అభి వైపు చూస్తూ గుడ్ నైట్ అభి సార్ అని అంటుంటే, తమరెక్కడికి అని అడుగుతాడు అభి. నేను అమ్మ దగ్గర పడుకుంటాను, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి ఆరాధ్య ఒక అడుగు వేసేసరికి అభి వెంటనే ఆరాధ్య చేతిని గట్టిగా పట్టుకుని, హలో మేడం, తమరు ఎక్కడికి వెళ్ళడం లేదు, తమరు కూడా ఇక్కడే పడుకుంటున్నారు అని చెప్పగానే, నేనా అని ఆరాధ్య ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును, నిన్న నైటు నువ్వు నా రూమ్లోనే కదా పడుకున్నావు, అందుకే ఈరోజు నేను నీ రూమ్లో పడుకుంటాను, దానికోసం నువ్వేమీ బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పి అభి లేచి డోర్ లాక్ చేస్తుంటే ఆరాధ్య కళ్ళు పెద్దవి చేసి, ఈ రూమ్లోనా? అభి సార్, మీ రూమ్ చాలా పెద్దది, అందులోనూ నేను బెడ్పై పడుకుంటే మీరు సోఫాలో పడుకున్నారు, కానీ ఇక్కడ సోఫా కూడా ఏమీ లేదు, పైగా ఈ బెడ్ చాలా చిన్నది, ఇద్దరు పడుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది అని ఆరాధ్య కంగారుగా అంటుంటే, తమరు నైట్ అంతా నా పక్కనే పడుకున్నారు, ఆ విషయం ఈ మేడం గారికి ఇంకా తెలియదు అని అభి మనసులో అనుకుంటూ, పర్వాలేదు నేను అడ్జస్ట్ చేసుకుంటాను, కావాలంటే మధ్యలో పిల్లో పెట్టుకో అని అభి అంటుంటే, వాట్, ఈ బెడ్కి మళ్ళీ మధ్యలో పిల్లో కూడా పెట్టాలా, ఇంకా మనిద్దరం ఎక్కడ పడుకోవాలి, కింద అని ఆరాధ్య నోట్లో కొనుక్కుంటూ అది కాదు అభి సార్ అని అంటుంటే అభి వినకుండా ఆరాధ్యని ఒక్కసారిగా ఎత్తుకుని బెడ్పై పడుకోబెడుతుంటే ఆరాధ్య షాక్గా అభి వైపు చూస్తుంది. వామ్మో, ఏంటి మా శ్రీవారు ఇన్ని ట్విస్టులు ఇస్తున్నాడు, సడన్గా ఇంటికి రావడమే కాకుండా నన్ను తనతో పాటు పడుకోమంటున్నాడు, పైగా ఇప్పుడు నన్ను ఎత్తుకుని మరీ బెడ్పై పడుకోబెట్టాడు. అసలు ఈ అభి మనసులో ఏముందో ఏమీ అర్థమై చావడం లేదు. నన్ను ప్రేమిస్తున్నట్టు అభి తెలుసుకోగలిగాడా? తెలుసుకోకుండానే ఇదంతా చేస్తున్నాడా? బాబోయ్, ఈ అభికి పిచ్చి తగ్గడమేమో కానీ నాకు పిచ్చి పట్టేటట్టుంది అని ఆరాధ్య మనసులో అనుకుంటూ ఉండగా అభి కూడా బెడ్పై పడుకుని మధ్యలో పిల్లో పెట్టి సరిపోయింది కదా, ఇంకా ప్రశాంతంగా పడుకో అని అభి కళ్ళు మూసుకోగానే, ప్రశాంతంగా పడుకోవాలా? ఎలా పడుకునేది? నీకే మహానుభావ, నువ్వు ప్రశాంతంగా పడుకుంటావు, కానీ నువ్వు నా పక్కనుంటే నాకు ప్రశాంతంగా ఎక్కడ నిద్ర పడుతుంది? దగ్గరుండి టార్చర్ చూపించడం అంటే ఇదేనేమో అని ఆరాధ్య మనసులోనే అనుకుంటూ ఒక సైడ్కి తిరిగి పడుకుంటుంది. అభి అయితే జర్నీ చేసి రావడం వల్ల వెంటనే నిద్రలోకి జారుకుంటాడు. ఆరాధ్యకి మాత్రం అస్సలు నిద్ర పట్టదు. అభి నిద్రలోనే తన పక్కన ఉన్న పిల్లో తీసేసి ఆరాధ్యకి దగ్గరగా జరిగి వెనుక నుండి ఆరాధ్యని హగ్ చేసుకునేసరికి అప్పటికే నిద్ర పట్టక ఆలోచనలతో సతమతమవుతున్న ఆరాధ్య అభి తనని పట్టుకునేసరికి ఒక్కసారిగా ఉలిక్కపడుతుంది. అభి వెచ్చటి ఊపిరి తన షోల్డర్ దగ్గర తగులుతుంటే ఆరాధ్య హార్టు వేగంగా కొట్టుకుంటుంది. అభి తీసుకునే బ్రీతింగ్ని బట్టి తను డీప్ స్లీప్లో ఉన్నాడు అని ఆరాధ్యకి అర్థమవుతుంది. కానీ చాలా రోజుల తర్వాత మళ్ళీ అభి తనకి అంత దగ్గరగా ఉండేసరికి ఆరాధ్యలో చిన్నపాటి అలజడి మొదలవుతుంది. నెమ్మదిగా ఆరాధ్య అభి వైపుకి తిరిగేసరికి అభి మాత్రం చాలా ప్రశాంతంగా పడుకుని ఉంటాడు. నాకు నిద్ర లేకుండా చేసి ఎంత హ్యాపీగా పడుకున్నాడు. ఇదేదో బయట పడుకుంటే చక్కగా పడుకునేదాన్ని. ఈయన గారు పక్కనుంటే నాకు నిద్రలా పడుతుంది, చూడు ఎంత క్యూట్గా పడుకున్నాడో అని ఆరాధ్య అనుకుంటూ నెమ్మదిగా అభి నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుని, ఇంకా నా వల్ల కాదు, ఈయనగారే వచ్చి చెయ్యి వేసి పడుకుంటే నేనెందుకు దూరంగా పడుకోవాలి, అయినా మా శ్రీవారే కదా, నేనెందుకు భయపడుతున్నాను అని ఆరాధ్య మనసులో అనుకుంటూ ఇంకా అభికి దగ్గరగా జరిగి అభి చుట్టూ తన చేతిని వేసి నెమ్మదిగా కళ్ళు మూసుకుంటుంది. నిద్రలోనే అభి ఆరాధ్యని ఇంకా దగ్గరికి లాక్కొని తన చుట్టూ చేతులు వేసి పడుకునేసరికి ఆరాధ్య పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. ఇలా నీ పక్కన పడుకుని ఎన్ని రోజులవుతుంది అభి, ఇంత త్వరగా మళ్ళీ ఆ అదృష్టం వస్తుంది అని అనుకోలేదు, చాలా హ్యాపీగా ఉంది అని ఆరాధ్య అనుకుంటూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది. ఆరాధ్య అభి ఇద్దరు కూడా ఒకరి కౌగిల్లో మరొకరు ప్రశాంతంగా పడుకునుంటారు. టైము 5 అవుతుండగా కార్తీక్ కారు ఆరాధ్య ఇంటి ముందు ఆగుతుంది. కార్తీక్ వెంటనే కారు దిగి ప్రియాకి ఎలా ఉందో ఏంటో అని అనుకుంటూ ఇంకా లోపలికి వస్తాడు. ఇప్పుడు డోర్ కొట్టాను అంటే అందరూ డిస్టర్బ్ అవుతారు, అభికి కాల్ చేస్తే సరిపోతుంది, నాకు తెలిసి వాడు అస్సలు పడుకుని ఉండడు అని కార్తీక్ అనుకుంటూ అభికి కాల్ చేస్తాడు. అభి ఫోన్ తన పాకెట్లోనే ఉంటుంది కానీ వైబ్రేట్ మోడ్లో పెడతాడు. తన ప్యాంటు పాకెట్లో మొబైల్ వైబ్రేట్ అవుతున్నా కూడా అభికి మెలకువ రాదు. వీడేంటి ఫోన్ అటెండ్ చేయడం లేదు, పడుకున్నాడా ఏంటి, అంత ఛాన్స్ లేదే అని కార్తీక్ అనుకుంటూ మళ్ళీ అభికి కాల్ చేస్తాడు. అలా కార్తీక్ నుండి 4-5 టైమ్స్ అభికి కాల్ వెళ్తుంది. ఇంకా మొబైల్ కంటిన్యూగా వైబ్రేట్ అవ్వటంతో అభికి మెలకువ రాగా భారంగా తన కళ్ళని ఓపెన్ చేసి తన పాకెట్లో ఉన్న మొబైల్ తీసి లిఫ్ట్ చేస్తాడు. అభి నేను కార్తీక్ని రా అని అంటుంటే నీకు పని పాట ఏమీ లేదా, నైట్ టైం చిరాకు తెప్పిస్తున్నావు, తర్వాత మాట్లాడతాను అని అభి అంటుంటే అభి ఆల్రెడీ 5 అవుతుంది, వచ్చి డోర్ ఓపెన్ చేయరా అని అంటుంటే మీ ఇంటి డోరు నేను ఓపెన్ చేయడమేంటి, చిరాకు తెప్పించకుండా ఫోన్ పెట్టు కార్తీక్, మంచి నిద్రలో ఉండగా డిస్టర్బ్ చేశావు అని అభి చిరాకు పడుతూ నిద్రమత్తుతో మాట్లాడుతుంటే అభి నేను ఆరాధ్య ఇంటి ముందే ఉన్నాను, ప్లీజ్ డోర్ ఓపెన్ చేయి అని కార్తీక్ అంటుంటే అభి టక్కున కళ్ళు ఓపెన్ చేస్తాడు. వాట్, ఏం మాట్లాడుతున్నావు అని అభి సీరియస్గా అంటూ ఇంతలో తనని పట్టుకుని ప్రశాంతంగా పడుకుని ఉన్న ఆరాధ్యపై అభి చూపు పడగా అభి పెదవులపై సన్నని చిరునవ్వు వస్తుంది. అవును అభి, నేను డోర్ దగ్గరే ఉన్నాను, వచ్చి డోర్ ఓపెన్ చేయని కార్తీక్ అంటుంటే ఈడియట్, అసలు వీడెందుకు వచ్చాడు అని అభి మనసులో అనుకుంటూ నెమ్మదిగా ఆరాధ్యని బెడ్పై పడుకోబెట్టి అక్కడి నుండి బయటకు వస్తాడు.
ఇంకా అభి డోర్ ఓపెన్ చేసి కార్తీక్ని లోపలికి రానివ్వకుండా తను బయటకు వెళ్ళి, ఏంట్రా అసలు నిన్ను ఎవరు రమ్మన్నారు అని సీరియస్గా అంటుంటే, ఇది మరీ బాగుంది, నువ్వు ఆరాధ్య కోసం వస్తే నేను ప్రియా కోసం వచ్చాను, ఇంతకీ ప్రియకి ఎలా ఉందిరా అని కార్తీక్ కంగారుగా అంటుంటే అభి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఒక ఐబ్రో రైజ్ చేసి కార్తీక్ వైపు చూస్తూ ఉంటాడు. అభి అడుగుతుంటే సమాధానం చెప్పవేంట్రా, ప్రియాకి ఎలా ఉంది అని కార్తీక్ మళ్ళీ అడుగుతుంటే, తను బాగానే ఉంది కానీ ఏంటి మ్యాటర్, ఇంత అర్ధరాత్రి పూట నువ్వు ఆ అమ్మాయి కోసం రావడం సంథింగ్ రాంగ్ అని అభి అనుమానంగా అంటుంటే కార్తీక్ కూడా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అభి వైపు చూస్తూ, అవునా, మరి తమరెందుకు మిడ్ నైట్ అని కూడా చూడకుండా ఆరాధ్య కోసం ఎంత దూరం వచ్చారు అని కార్తీక్ కూడా అడిగేసరికి అభి సైలెంట్గా ఉంటాడు. ఏంటి సార్, తమరు సమాధానం చెప్తే నేను కూడా తమరికి సమాధానం చెప్తాను అని కార్తీక్ అంటుంటే అభి ఆలోచనలో పడతాడు. చెప్పు అభి, ఆరాధ్య కోసం నువ్వెందుకు అంత రిస్క్ చేసి నైట్ టైం వచ్చావు, ఆరాధ్యని లవ్ చేస్తున్నావా అని కార్తీక్ అడిగేసరికి అభి ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. ఏం మాట్లాడుతున్నావు, నేను తనని లవ్ చేయడమేంటి అని అభి అంటుంటే, ఏమో నాకేం తెలుసు, ఎప్పుడు ఎవరి గురించి ఆలోచించని నువ్వు ఆరాధ్య గురించి అంతలా ఆరాటపడుతూ వెంటనే వాళ్ళ ఊరొచ్చావు, అందుకే డౌట్ వచ్చింది. ఇంకా నేను ప్రియా గురించి ఎందుకొచ్చాను అని అడుగుతున్నావు కదా, చెప్తాను విను. నాకు ప్రియా అంటే చాలా ఇష్టం. అది ఇష్టమో ప్రేమో ఏమో నాకు ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. కానీ ప్రియకి ఏదైనా జరిగింది అన్నా నేను అస్సలు భరించలేను. ప్రియాపై నా ఫీలింగ్స్ ఏంటి అనేది నెమ్మదిగా నాకు కూడా కొంచెం కొంచెం అర్థమవుతున్నాయి. ఇంకా క్లారిటీ రాలేదు అంతే. ఇప్పుడు నీ అనుమానం తీరింది కదా, నాకైతే ఒక క్లారిటీ ఉంది. మరి తమరికి ఆరాధ్యపై ఉన్న ఫీలింగ్స్ ఏంటో తమరికే తెలియాలి. నేను ప్రియాని చూడ్డానికి వెళ్తున్నానని చెప్పి కార్తీక్ వెంటనే లోపలికి వెళ్ళి డైరెక్ట్గా ప్రియా రూమ్లోకి వెళ్తాడు. వీడేంటి నన్ను పూర్తిగా కన్ఫ్యూజన్లో పడేశాడు. అవును నేనేంటి ఆరాధ్య ఒక్కరోజు కనిపించకపోయేసరికి అంతలా ఆరాటపడ్డాను. ఆరాధ్యపై నా ఫీలింగ్స్ ఏంటి అని అభి ఆలోచిస్తూ లోపలికొచ్చి డోర్ లాక్ చేసి ఒకసారి అంజలి గారి వైపు చూస్తాడు. అంజలి గారు అలాగే బెడ్పై ఉండటం చూసి అభి ఆలోచనలో పడతాడు. తర్వాత ప్రియా రూమ్ వైపు చూస్తాడు. కార్తీక్ అంత డైరెక్ట్గా తన ఫీలింగ్స్ చెప్పడం వల్ల ఇంకా అభి ఏమీ ఆలోచించకుండా డైరెక్ట్గా రూమ్లోకి వెళ్ళి లోపల నుండి లాక్ చేసి ఆరాధ్య పక్కన పడుకుంటాడు. ఆరాధ్య చేతిని తన చేతిలోకి తీసుకుని ఆరాధ్య వైపు చూస్తూ, అసలు నీపై నా ఫీలింగ్స్ ఏంటి? నిజంగా కార్తీక్ అడిగే వరకు కూడా నాకు ఆ ఆలోచన రాలేదు.
ఎందుకు నువ్వు కనిపించకపోతే నేను అంత కంగారు పడ్డాను? నువ్వు ఊరొచ్చావని తెలిసిన వెంటనే ఎందుకు ఒక క్షణం కూడా ఆలోచించకుండా నిన్ను చూడాలి అని వెంటనే అక్కడి నుండి నైట్ టైం అని కూడా చూడకుండా ఇంత దూరం వచ్చాను? ఎందుకు నువ్వు నా దగ్గరకు వస్తుంటే నేను నిన్ను దూరం జరపలేకపోతున్నాను? అసలు మన ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి? ఎందుకు నా మైండ్ మొత్తం నీ ఆలోచనలే ఉంటుంది? ఇప్పుడు కూడా నువ్వు నా పక్కన ఇలా పడుకుంటే ఎందుకు నా మనసంతా ఇంత ప్రశాంతంగా ఉంది? అసలు నాలో ఏం జరుగుతుంది? నీపైన నా ఫీలింగ్స్ ఏంటి? నాకే ఏమీ అర్థం కావడం లేదు. ఒకటి మాత్రం నిజం, నువ్వు దూరంగా ఉంటే నా హార్ట్ అయితే అస్సలు యాక్సెప్ట్ చేయడం లేదు. ఈ ఫీలింగ్ ఏంటనేది నేనే తెలుసుకోవాలి అని అనుకుంటూ మళ్ళీ ఆరాధ్యని నెమ్మదిగా తన షోల్డర్పై పడుకోబెట్టుకుని ఆరాధ్య వైపే చూస్తూ ఉంటాడు. నిద్రలో ఆరాధ్య క్యూట్గా కనిపిస్తుంటే అభి పెదవులపై మరొకసారి చిరునవ్వు వస్తుంది. అభి నెమ్మదిగా కిందకి వంగి ఆరాధ్య నుదుటిన మొట్టమొదటిసారిగా తన పెదవులతో చిరుముద్దు ఇస్తాడు. బాబు అభి, త్వరగా తెలుసుకోవయ్యా, పాపం ఆరాధ్య పాప వెయిటింగ్ ఆ మూమెంట్ కోసం. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు స్టోరీ బాగా లేట్ అయింది, నాకు అసలు ఫుల్ కోల్డ్.